తెలంగాణలో బొగ్గు బ్లాక్ల వేలాన్ని రద్దు చేసి సింగరేణికి అప్పచెప్పాలని సింగరేణి వ్యాప్తంగా పది రోజుల పాటు నిరసన కార్యక్రమాలకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం పిలుపునిచ్చింది పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో మొదటి రోజు కార్మికులు కార్మిక సంఘాల నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ రోజుకో రీతులు కార్మికుల ప్రొటెస్టు కొనసాగుతుందని నాయకులు పేర్కొన్నారు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు బొగ్గు వెలికితీతలో అనుభవం అర్హత ఉన్న సింగరేణిని కాదని వేలం వేయడాన్ని వారు తప్పుబట్టారు బొగ్గు బ్లాకుల వేలంతో కార్మికులకు ఉద్యోగ భద్రత కరువైందని పని భారం పెరుగుతుందన్నారు వేలం పాటకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు పార్టీలకు అతీతంగా పోరాటాలకు సిద్ధం కావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరిని తిప్పికొట్టాలని నాయకులు సూచించారు ఇప్పటికైనా మోదీ ప్రభుత్వం దిగివచ్చి బొగ్గు బ్లాక్ల వేలం రద్దు చేయాలని పరువు డిమాండ్ చేశారు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘము సెంట్రల్ కమిటీ అధ్యక్షులు రాజురెడ్ అన్న గారి పిలుపు మేరకు ప్రైవేటీకరణ నిలిపివేయాలని సింగరేణికే అప్పగించాలని ఒకవైపు మొత్తంగా పదకొండు డివిజన్లలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటిది జరిగింది మేము నిరసన తెలియజేస్తున్నాం ప్రైవేటు కనుక వ్యతిరేకంగా మ్యాన్ పవర్ కలిగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి మాకే ఈ సింగరీని బొగ్గుగాను నిర్వహిస్తున్న మాకే వీటిని అప్పగించాలి అని చెప్పేసి అని ఈ కార్యక్రమాల్లో భాగంగా మేనేజర్లో కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది ఇలా సింగరీని కూడా చేసినట్టయితే ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఇలా కన్నెర్ర వేసి కథం దొక్కినటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మేము ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తాం కాపాడుకుంటాం అనేటువంటి నినాదంతో టీబీ కేసు ముందుకు పోతా ఉన్నది కాబట్టి ఈ ప్రైవేటీకరణను మరొకసారి వ్యతిరేకిస్తూ జరగబోయేటువంటి అన్ని కార్యక్రమాల్లో కార్మిక వర్గం అంతా భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని కోరుతూ ముగిస్తా ఉన్నాం జై తెలంగాణ